హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే ఒక మంచి ట్రిప్ అయితే తీసుకుని వచ్చిన మీ ముందుకైతే. కాళ్ళు వలుగుతాయి చూడండి ఫ్రెండ్స్, బాగా మంటలు వేస్తాయి. కాళ్ళు వలిగినాక నడరాదు మనకైతే, బాగా ఇబ్బంది అనిపిస్తుంది. దీనికైతే నేనైతే ఒక మంచి ట్రిక్ అయితే తీసుకొచ్చిన, మీరందరూ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చూ చూసి చూపెడతా, చేసి చూపెడతా మీకైతే. ఇప్పుడైతే దీనికైతే కావాల్సింది అయితే ఫస్ట్ అయితే ఒక ఒక క్యాండిల్ కావాలి ఫ్రెండ్స్. ఒక క్యాండిలు ఒక చిన్న బౌల్ లెక్క తీసుకోవాలి. క్యాండిల్ అయితే మొత్తం ముక్కలు ముక్కలుగా చేయాలి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చేసి చూపెడతా చూడండి ఫ్రెండ్స్. క్యాండిల్ అయితే ఒక చాకన్నా కొడలన్నా పట్టుకొని ఇట్లా సన్న పీసులు లెక్క చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా చేసుకుంటేనే తొందరగా అవుతాయి మనకైతే. నేనైతే యూట్యూబ్లో అయితే దాదాపు ఒక రెండు మూడు రోజులు సెర్చ్ చేసిన ఏ ట్రిప్ అయితే మనకు మంచిగా ఉంటుంది అనేది నేను ఒకటి చూసిన, అందుకే మీకు చూపెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఈ ట్రిక్ అయితే మనకైతే చాలా బాగుంటుంది. నాకైతే కాళ్ళ పగులు బాగా ఇబ్బంది, అందుకనే నేను దాదాపు ఒక నాలుగైదు రోజుల దాకా ట్రై చేసిన దీని గురించి తెలుసుకోవడానికి. తెలుసుకున్న నేనైతే చూపెడతా చూడండి ఫ్రెండ్స్. నాకైతే ఇది చాలు ఫ్రెండ్స్, ఒక త్రీ టూ త్రీ డేస్ దీంట్లో మిక్స్ చేయాలి మనకైతే. కొబ్బరి నూనె ఒక త్రీ స్పూన్ మిక్స్ చేసుకోవాలి. ఒక ఇంకొకటి అయితే ఫైవ్ రూపీస్ది వాస్లైన్ కలుపుకోవాలి. ఫైవ్ రూపీస్ అయితే సరిపోతాయి మనకైతే దీనికైతే. ఇంకొకటి అయితే దీంట్లో కొంచెం లైట్గా పసుపు కలుపుకోవాలి. నేను చూపెడతా ఆగండి ఫ్రెండ్స్. కొంచెం లైట్గా పసుపు కలుపుకోవాలి. పసుపు కలుపుకొని దీన్ని అయితే పొయ్యి మీద హీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే పొయ్యి అంటిస్తా. మనం కలిపిన ఇవన్నీ వాటర్ లాగా ఇట్లా కరిగిపోవాలి ఫ్రెండ్స్. కింద అడగంటకుండా ఇట్లా కలుపుతూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్లో దీన్ని మళ్ళీ ఒక మనం ఒక బౌల్లో పెట్టుకోవాలి. గాలి తగలని బౌల్లో పెట్టుకోవాలి, లేకపోతే ఇది మొత్తం గడ్డగట్టి ఖరాబ్ అయిపోతాయి. మనం ఒక బౌల్లో పెట్టుకుంటే మనకు బాగా రోజుల దాకా పనిచేస్తాయి. ఇదైతే వాటర్ వాటర్ అయింది ఫ్రెండ్స్. వాటర్ లెక్క అయినాక దీన్ని అయితే కాసేపు గాల్లో ఉంచాలి. ఇది మొత్తం గడ్డ కట్టుతాయి, పేస్ట్ లెక్క అవుతాయి. ఇట్లయితే మొత్తం గడ్డ లెక్క కరిగినాక దీన్ని అయితే అప్లై చేసుకోవాలి. నేను అప్లై చేసుకున్నా ఇట్లా.